ప్రతి సంవత్సరము మార్చ్ ఇరవై రెండవ తారీఖు నాడు ప్రపంచ జల దినోత్సవం, వరల్డ్ వాటర్ డేను జరుపుకుంటాము. దీనికి కారణము ప్రజలలో నీటి ప్రాముఖ్యత తెలియజేయడము. భూమి సూర్యుని కన్నా నీరు మాత్రమే ఎన్నో బిలియన్ సంవత్సరాల క్రితమే ఇతర నక్షత్రాలలో ఏర్పడినట్లు పరిశోధనలు తెలియజేస్తున్నాయి. భూమిపై జీవ పరిణామ క్రమము నీటి నుండి మొదలైంది. నీటిలో మొట్టమొదట ఏకగణ జీవులు ఏర్పడి అవి తద్వారా బహుగణ జీవులుగా మారి తద్వారా ఈ అనేక జీవజాతులు ఏర్పడి చివరికి మానవుని పరిణామ క్రమం వరకు నీటి నుంచే మొదలైంది. కాబట్టి ఇప్పటికీ భూమిపై ఉన్నటువంటి అన్ని జీవజాతులు నీటితో సంబంధం కలిగి ఉంటాయి. భూమిపై నాలుగిట మూడు వంతులు నీరు ఉంటుంది. కాబట్టి భూగ్రహము నీలి రంగులో కనబడుతుంది. కానీ ఈ అత్యధిక శాతం నీరు, తొంభై ఏడు శాతం నీరు సముద్రాలలో ఉంటుంది. రెండు శాతం నీరు పోలార్ ఐస్ క్యాప్స్ దగ్గర ఉంటుంది. ఒకటే ఒక శాతం నీరు మానవుని వినియోగానికి అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ ఒక శాతం నీరుని మనము సద్వినియోగపరచుకోవాలి. ఈ మానవుని జీవ పరిణామక్రమము నీటి నుంచే మొదలైంది. కాబట్టి మనం కనుక ఈ నీటిని కనుక అశ్రద్ధ చేసినట్లయితే, ఈ నీటి వనరులను కనుక మనము విధ్వంసం చేసినట్లయితే ఈ మానవుని మరియు ఇతర జీవజాతుల యొక్క వినాశానికి ఇది దారితీస్తుంది.